రాలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి తాటికాయలు ఉన్నాయి రా అని చెప్పేసి అన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇక్కడ రాగానే ఒక్క చెట్టుకైతే కొన్ని గెలలు అయితే కాసున్నాయి. ఎండాకాలం స్టార్ట్ అయితే చాలు, ఈ రోజు మీ తాటికాయలు తిన్నాము, ఇంకా పోయి అక్కడి నుంచి బావిలో పోయి మునిగినాము. ఇదే పని మాకు రోజు. ఇలా ఎంతమంది మీ ఫ్రెండ్స్ తో పోయి ఈ విధంగా తాటికాయలు తిన్నారో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. ఊరు మొత్తం వెతికితే ఈ ఒక్క తాటి చెట్టుకి మాత్రమే తాటికాయలు కాసినాయి. ఇంకా అందరికంటే ముందు పోయి తినాలనేసి ఇంకా ఆ తాటి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా తాటికాయ అయితే కుట్టించాడు. ఆ తాటికాయ తింటుంటే నా సావరంగా టేస్ట్ ముట్టుకైతే సూపర్ గా ఉన్నది. ఇంకా మా ఊరైతే చూడండి టేస్ట్ ఎలా ఉందో చెప్పరంటే ఒకటి సిగ్గుపడతా వెళ్తా ఉన్నాడు. ఇంకా అశోక్ చూడండి జ్వరతా టేస్ట్ ముట్టుకు ఎలా ఉందంటే అబ్బబ్బబ్బా టేస్ట్ ముట్టుకు సూపర్ గా ఉన్నది అని చెప్పాడు. మీకు అందరికీ తెలిసిందే కదా, ఒక్క తాటికాయ అయితే మనకు అస్సలు సరిపోదు. ఇంకో తాటికాయ కుట్టించుకుని అందులో ఉన్న గుజ్జుని తీసుకుని తింటా ఉంటే అబ్బబ్బబ్బా టేస్ట్ ముట్టుకు చెప్పనే బోలు అంత బాగున్నది. ఇంకా నా విషయానికి వస్తే ముట్టుకు తాటికాయ ముదిరిపోంటే అస్సలు తినాలనిపించదు నాకు. ఈ విధంగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే చాలా తాటికాయలు అయితే తినేస్తాను. నాకంటే ముందు ఈ సంవత్సరం ఎవరైనా తాటికాయలు తినుంటే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. Bye friends.